నీ నవ్వే నాగస్వరమే, నీ నడకే హంసరథమే, నీ కులుకే కళల కనకాంబరమే. నీ ఒడిలో ఒక్క క్షణమే, నా మదిలో స్వర్ణయుగమే, నీ వలపే వేయి జన్మల వరమే. హ! నీలి నీలి ముంగురులు, గాలిలోన గింగిరులు, అందగత్తెలందరికీ హ నిన్ను చూసి ఆవిరులు. నీలాగా పాడలేక కుక్కు కుక్కు కోయిలమ్మ, ఒక్కొక్క అక్షరాన్ని పట్టి పట్టి పాడేనమ్మ. జాబిల్లె చిన్నబోయి సున్నాలాగా మారిపోయి, సిగ్గేసి నల్ల మబ్బు రగ్గు కప్పి తొంగుందమ్మ. ఎన్నో ఎన్నో అందాలన్నీ ఏనాడో నిన్నే చేరి అయినా ఏ పారాణి. నీ నవ్వే నాగస్వరమే, నీ నడకే హంసరథమే, నీ కులుకే కళల కనకాంబరమే. నీ ఒడిలో ఒక్క క్షణమే, నా మదిలో స్వర్ణయుగమే, నీ వలపే వేయి జన్మల వరమే.